విశాఖ జిల్లా గాజువాక 71వ వార్డులో గల శ్రీశ్రీశ్రీ దుర్గాదేవి దేవాలయం 15వ వార్షికోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని ముఖ్య అతిథులుగా గాజువాక ఎమ్మెల్యే టీడీపీ అధ్యక్షులు పల్లా శ్రీను మరియు పెందుర్తి శాసనసభ్యులు పంచకర్ల రమేష్ బాబు పాల్గొన్నారు. ఆలయ చైర్మన్ ఆకుల అప్పలసూరి పల్లా శ్రీనివాసరావు మరియు పంచకర్ల రమేష్ బాబుకి స్వాగతం పలికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ మా సోదరులు అప్పలసూరి పిలుపు మేరకు ఈ ఆలయానికి వచ్చి అమ్మవారిని దర్శించుకున్నానని అన్నారు. ఘనంగా సన్మానించిన దుర్గాదేవి దేవాలయ కమిటీకి అభినందనలు తెలిపారు. ఈ ఆలయానికి ఎటువంటి అవసరం ఉన్నా అండగా ఉంటానని అన్నారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, వార్డు కార్పొరేటర్లు, బీజేపీ అధ్యక్షులు, ఆలయ కమిటీ మెంబర్లు పాల్గొన్నారు. ఈ యొక్క కార్యక్రమానికి ఎంతో ఘనంగా జయప్రదం చేశారు.
బంగారు వడ్డానంతో ప్రశాంతంగా అమ్మవారు మమ్మల్ని ఆశీర్వదిస్తూ అందరూ సుఖశాంతులతో వర్ధిల్లండి అని మాట్లాడుతున్నట్టుగా ఆ అమ్మవారు కనిపిస్తూ ఉన్నారు. మరి ఇంకా అదే కాకుండా ఇంకా కొంత వెండితో కొన్ని కార్యక్రమాలు చేయబోతున్నామని కూడా సూర్యన్న ఇప్పుడే చెప్పారు. మరి ఈ 15వ వార్షికోత్సవం సందర్భంగా
భవతే.
వర్తమాన
భవతి.
సోదరులారా, ఈరోజు నేను గెలిచిన తర్వాత ఇంత పెద్ద సన్మానం ఇక్కడే చూస్తున్నాను నేను. గౌరవనీయులు అప్పలసూరి గారికి నేను ప్రత్యేకంగా మీ అందరి తరఫున నేను ధన్యవాదాలు తెలియజేస్తూ మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు నన్ను మీరందరూ కూడా భారీ మెజార్టీతో గెలిపించారు. మీరు ఏ విధంగా అయితే నా మీద విశ్వాసం పెట్టి గెలిపించారో ఆ విశ్వాసాన్ని నేను వమ్ము చేయకుండా ఖచ్చితంగా మీకు అందుబాటులో ఉండి మీకు మంచి సేవ చేసే మేము అధికారంకి వచ్చిన తర్వాత రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కేంద్రం మీద ఒత్తిడి తీసుకొచ్చి సుమారు 1640 కోట్లు తేవడం జరిగింది. ఈరోజు మూతపడిపోయే స్టేజ్ నుంచి ఈరోజు కోలుకొని మళ్ళీ ఫుల్ ప్రొడక్షన్కి వైపు నడుస్తున్నటువంటి సంగతి మీ అందరికీ తెలిసిందే. అయితే మన ముందున్నది ఇంకా కార్మికుల యొక్క జీతాలు ఇవ్వాలి. మనం ఎంత చేసినా సరే కార్మికుడు ఎప్పుడైతే ఆనందంగా ఉన్నాడో ఆ రోజే మనం అనుకున్నటువంటి లక్ష్యాలు చేరినట్టుగా ఖచ్చితంగా అటువైపు మేము మొన్న ముఖ్యమంత్రి గారు వచ్చిన తర్వాత వచ్చిన రోజు మేము మాట్లాడాం. చాలామంది కార్మిక నాయకులు తీసుకెళ్ళమన్నారు. లేదు, నేను చూసుకుంటాను, మీరు ధైర్యంగా ఉండండి. ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా మనం మొదటి లక్ష్యం చేరినట్టుగా అవుతుంది. రెండో లక్ష్యం మనం టోల్గేట్ అనుకున్నాం. దుర్గానగర్లో కొలువైనటువంటి శ్రీ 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 దుర్గా అమ్మవారి ఆలయ కమిటీ చైర్మన్ గారు, ధర్మకర్త అయినటువంటి అప్పలసూరి గారి ఆధ్వర్యంలో ఈరోజు నాకు
15వ వార్షికోత్సవం.
ఆలయ వార్షికోత్సవం సందర్భంగా ఆ కమిటీ మెంబర్స్ అందరూ కలిపి కొలువైనటువంటి శ్రీ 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 దుర్గా అమ్మవారి ఆలయ 15వ వార్షికోత్సవం సందర్భంగా గుడి చైర్మన్ గారు, ధర్మకర్త అయినటువంటి మా అప్పలసూరి గారి ఆధ్వర్యంలో, కమిటీ సభ్యుల యొక్క ఆధ్వర్యంలో ఈరోజు నాకు, పంచకర్ల రమేష్ గారికి, అనిత గారికి వారు సన్మాన అభినందన సభ పెట్టడం జరిగిందండి. ఈ సందర్భంగా వారికి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఇక్కడ నాకు భారీ మెజార్టీ ఇచ్చారు. నేను గెలిచిన తర్వాత బహిరంగంగా నాకు ఈ సన్మానం పెట్టడం మొట్టమొదటిసారి జరిగింది. చాలా ఘనంగా జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి దుర్గానగర్ వాసులకు, గ్రామ కమిటీ పెద్దలకు అందరికీ కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను. మా కర్ణ అనుపాలెం కూడా. అయితే వారు చాలా నమ్మకంగా మాకు భారీ మెజార్టీ ఇచ్చారు. ఆ నమ్మకాన్ని ఒమ్ము కాకుండా వారు నా దగ్గర నుంచి ఏదైతే మేము ఎలక్షన్లో మాట ఇచ్చామో, మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి మాటలు ఉన్నాయో, ప్రాంతంగా ఈ ప్రాంతీయంగా ఉన్నటువంటి సమస్యలు ఏమున్నాయో వాటిని కూడా పరిష్కారం చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. ఎక్కువ మంది స్టీల్ ప్లాంట్ కోసం అడుగుతున్నారు. ఖచ్చితంగా స్టీల్ ప్లాంట్ పరిరక్షిస్తాం, లాభాల బాటలో తీసుకెళ్తామని కూడా మాట్లాడడం జరిగింది. అలాగే మౌలిక వసతులపైన మాట్లాడారు, ఆ కొన్ని మంది పట్టాల మీద కూడా అడిగారు. ఖచ్చితంగా అవన్నీ కూడా పరిష్కారం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొక మారు నేను ఆలయ కమిటీ
అమ్మవారిని రంగరంగ వైభవంగా తీర్చిదిద్ది ఎంతో వెండి బంగారంతో అలంకరించి 15వ వార్షికోత్సవం సందర్భంగా అమ్మవారి ఆశీస్సులు ఇప్పించిన వీరందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి డబ్బు ఉంటే గొప్పతనం కాదు, డబ్బు ఉంటే దాన్ని సార్థకత చేసుకోవటం, పేదలకు ఉపయోగపడే కార్యక్రమాలు కానీ భగవంతుడికి ఉపయోగపడే కార్యక్రమాలు కానీ చేయటం, ఇవన్నీ కూడా మంచి సంకల్పంతో చేసే కార్యక్రమాలు. ఈ ప్రాంతం బాగుండాలని, ఈ రాష్ట్రం బాగుండాలని, ఈ దుర్గానగర్ కాలనీ వాసులందరూ కూడా అమ్మవారి ఆశీస్సులతో బాగుండాలని ఇక్కడికి వచ్చిన సెటిల్ అయినప్పటి నుంచి కూడా అన్న ఎప్పుడు మాట్లాడినా వాళ్ళ పేద ప్రజల తరఫున ఆ తపన కనపడుతూ ఉంటుంది. అప్పల సూర్యానికి మనస్ఫూర్తిగా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, నాకు కూడా ఈ కార్యక్రమాల్లో భాగస్వామ్యం చేసి అమ్మవారి ఆశీస్సులు ఇప్పించినందుకు మా అన్నకే, ఆలయ కమిటీకి నా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ రాష్ట్రం గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో పేదలందరికీ కూడా ఒక ఉన్నతమైన జీవితం ఇవ్వాలని ముందుకెళ్తా ఉంది. ఈ రాష్ట్ర ప్రభుత్వానికి వారిద్దరికి కూడా అమ్మవారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటాం.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది APNTS Telugu news channel.